గృహజ్యోతి కింద నలభై ఆరు లక్షల కుటుంబాలకు లబ్ధి. జీరో బిల్లుల నిమిత్తం ఆరు వందల నలభై కోట్లు చెల్లించాం. శాసనమండలిలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న గృహజ్యోతి పథకం కింద రాష్ట్రంలో నలభై ఆరు లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. శాసనమండలిలో ఆయన ఈ విధంగా గృహజ్యోతి పథకానికి సంబంధించి సమాధానం అయితే చెప్పారన్నమాట. రాష్ట్రంలో గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల లోపు వినియోగించుకునే వారికి జీరో కరెంటు బిల్లు అయితే ఇవ్వడం జరుగుతుందన్నారు. గృహజ్యోతి జీరో బిల్లు విలువలు అంటే వివరాలను మనం చూసుకున్నట్లయితే వెల్లడించారనమాట. అయితే చాలామందికి అయితే అవకాశం అయితే లేదు కదా, వారందరికీ అవకాశం అయితే కల్పించారు. అర్హులు దరఖాస్తు చేసుకోండి అని చెప్పడం జరిగింది. గృహజ్యోతి పథకానికి అర్హత ఉన్నప్పటికీ ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకునే వారికి సి ఇక్కడ deputy C M Bhatti Vikramarka good news చెప్పారు. మండలిలో ఆయన మాట్లాడుతూ గృహజ్యోతి స్కీమ్కు అర్హత కలిగిన వారు గతంలో దరఖాస్తు చేసుకోకపోతే గ్రామీణ ప్రాంతాల్లో వారి సమీప మండల కార్యాలయాల్లో, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో ఉన్నవారు డివిజనల్ ఆఫీసులలో ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. ఇది నిరంతరంగా జరిగే కార్యక్రమం అని, దరఖాస్తు చేసుకుని వారు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేశారు. రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ ఏ కుటుంబం వాడుకున్నా వారికి జీరో కరెంటు బిల్ ఇవ్వడంలో ఎటువంటి సందేహం లేదని స్పష్టం చేశారు. గృహజ్యోతి స్కీమ్ లబ్ధిదారులను ప్రభుత్వం ఎంపిక చేయలేదని, గ్రామ సభలు ఏర్పాటు చేసి దరఖాస్తు స్వీకరించామని తెలిపారు. అన్నీ పరిశీలించి త్వరలోనే అర్హులను కూడా గుర్తిస్తామని చెప్పారు. సో చూసారు కదా, ఎవరైతే ఇంకా ఎవరికైతే జీరో కరెంటు బిల్ రావట్లేదు వారందరూ కూడా అప్లై చేసుకోండి. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళు మండల ఆఫీస్కి అయితే వెళ్ళండి, పట్టణ ప్రాంతాల్లో ఉన్న డివిజనల్ ఆఫీస్కి అయితే వెళ్ళండి, వెళ్ళి అప్లై చేసుకోండి. సో ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.